హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పానీపూరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. జనరల్గా పానీపూరి చేసేటప్పుడు పానీని అలాగే మసాలాని ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలరు. కానీ వచ్చే ప్రాబ్లం అంతా పూరీ చేసుకునేటప్పుడు పూరీలు సరిగా పొంగకపోవడము, ఒకవేళ పొంగినా కూడా మెత్తగా అయిపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తూ ఉంటాము.
He has healing abilities like Hulk.
ఈ వీడియోలో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము.
He may not be as
వీడియో ఎండ్ వరకు చూడండి. పూరీల్ని క్రిస్పీగా అలాగే మెత్తగా అవ్వకుండా చేసిన ప్రతి ఒక్క పూరి పొంగేలాగా ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండును తీసుకొని వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆలూను ఉడకబెట్టుకోవడానికి కుక్కర్లో నేను మీడియం సైజు ఒక 3 తీసుకున్నాను. మీడియం సైజ్ అయితే 3, పెద్ద సైజ్ అయితే 2 తీసుకోండి. అలాగే 4 గంటల పాటు నానబెట్టిన శనగల్ని హాఫ్ కప్పు వరకు తీసుకోండి. అలాగే సరిపడా వాటర్ పోసి మూత పెట్టుకొని ఒక 4 to 5 whistles ఈ ఆలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు పూరీల కోసము పిండిని రెడీ చేసుకుందాము. దీనికి గాను ఒక బౌల్లో ఒక కప్పు బాంబే రవ్వ, 2 టేబుల్ స్పూన్ వరకు మైదా, చిటికెడు వంట soda, half table spoon salt వేసుకొని వేడి నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఇక్కడ ఈ వేడి నీళ్ళు యూజ్ చేయడం వల్ల పూరీలు పొంగుతూ వస్తాయి, అలాగే క్రిస్పీగా వస్తాయి. అంటే పొంగినా కూడా మెత్తగా అవ్వకుండా వస్తాయి. వాటర్ ఒక్కసారిగా వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ ఉప్మా రవ్వ వాటర్ని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాము అంటే వాటర్ మొత్తము అబ్జర్వ్ చేస్తుంది. అలా అని వాటర్ ఎక్కువగా పోసుకోకూడదు, కొంచెం కొంచెంగా చూసుకొని పోసుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా చేతికి స్టిక్కీగా అతుక్కుంటున్నట్టు రావాలి. ఈ పిండిని ఒక 20 నిమిషాలు క్లాత్ పెట్టి పక్కన పెట్టాము అంటే ఏదైతే మన చేతికి స్టిక్కీగా అతుక్కుంటుందో అది లేకుండా సాఫ్ట్గా పిండి వస్తుంది. వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఈలోపు పానీని రెడీ చేసుకుందాము. దీనికి గాను మిక్సీ జార్లో పావు కట్ట కొత్తిమీర, కొత్తిమీర కంటే కొంచెం తక్కువలో పుదీనా, 3 పచ్చిమిర్చి, ఒక 5-6 అల్లం ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే చింతపండు రసాన్ని ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రసం తీసుకొని ఈ రసాన్ని కొంచెం యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోండి. మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మిగతా చింతపండు రసం కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్నంతా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి మొత్తము తీసుకున్న తర్వాత ఇందులోనే half table spoon amchur powder, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, half table spoon Kashmiri red chilli powder, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువలో మిరియాల పొడి, పావు టేబుల్ స్పూను చాట్ మసాలా, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని, అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ని సగం ఆనియను తీసుకొని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులోనే 1.5 కప్పు వరకు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా పానీ అనేది రెడీ అయింది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ సాల్ట్ కొంచెము తక్కువ అనిపించింది, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అలాగే లాస్ట్లో బూందీ, మీ దగ్గర బూందీ ఉన్నా లేదంటే కారపూస ఉన్నా ఏదైనా కానీ లాస్ట్లో యాడ్ చేసుకుంటే టేస్ట్ క్రంచీగా తగులుతూ బాగుంటుంది. మీ దగ్గర ఆమ్చూర్ పౌడరు, చాట్ మసాలా లేదు అనుకున్నప్పుడు జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలని కొంచెం రోస్ట్ చేసుకొని ప్యాన్ మీద కోర్స్గా బ్లెండ్ చేసుకొని వీటి ప్లేస్లో తీసుకోవచ్చు. ఈ ఉడికించుకున్న ఆలూని, శనగల్ని ఇలా స్పూన్తో మెత్తగా మెదుపుకోండి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పావు టేబుల్ స్పూను చాట్ మసాలా, అలాగే సన్నగా కట్ చేసిన ఆనియను, చిన్న size onion, half table spoon Kashmiri red chilli powder, అలాగే పావు టేబుల్ స్పూను జీలకర్ర పొడిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇలా మసాలాని, ఆలూ మసాలాని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెండు రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పూరీలు చేసుకుందాము. ఇప్పుడు 20 నిమిషాలు నానబెట్టిన తర్వాత పిండి ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. 5 మినిట్స్ బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక మీడియం సైజులో బాల్స్ చేసుకోండి. నేను కలుపుకున్న పిండికి ఒక 3 బాల్స్ వచ్చాయి. ఇలా 3 బాల్స్ వచ్చిన తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని మిగతా పిండి మీద ఒక క్లాత్ కప్పి పెట్టుకోవాలి. పొడి పిండిని చల్లుకొని అలాగే ఈ పిండికి కూడా పొడి పిండి అప్లై చేసి ఇలా ఎంత వీలైతే అంత ఈవెన్గా రోల్ చేసుకోవాలి. అలా అని పల్చగా రాకూడదు, మందంగా రాకూడదు. మందంగా వచ్చినా కూడా అప్పడాల్లాగా వస్తాయి పూరీలు చేసేటప్పుడు. అలా అని పల్చగా వచ్చినా కూడా పొంగవు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ థిక్నెస్ అనేది రావాలి, మీడియం థిక్నెస్లో ఉండాలి. ఇలా మొత్తము ఒకసారి రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీ దగ్గర ఏదైనా రౌండ్ షేప్లో బౌల్ ఉన్నా లేదంటే ఏదైనా రౌండ్ షేప్లో మౌల్డ్ ఉన్నా, నా దగ్గర రౌండ్ షేప్ మౌల్డ్ ఉంది, వాటితో రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ థిక్నెస్ అనేది రావాలి. ఇంతకంటే తక్కువ వస్తే పూరీలు సరిగా పొంగవు. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత పైన ఉన్న ఎక్స్ట్రా పిండి అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అన్నీ ఒకసారిగా చేసుకోకుండా వీటిని ముందుగా డీప్ చేసుకున్న తర్వాత మిగతావి కూడా ఇలానే రోల్ చేసుకొని కట్ చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసము ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా కాగాలి, ఎక్కువగా కాగకూడదు. ఎక్కువగా కాగితే పూరీలు అనేది మాడిపోతాయి. ఇలా మీడియంగా కాగిన తర్వాత ఇలా ఒక్కొక్క పూరిని డిప్ చేయాలి. అలాగే ఆయిల్ని పూరీల మీద ఇలా వేసుకుంటూ ఉంటే పూరీలు పొంగుతాయి. ఇలా ఒక పూరి పొంగిన తర్వాత మరొక పూరీని వేసుకోవాలి. అన్ని పూరీలు ఒకసారి వేసామంటే అవి సరిగా పొంగవు. ఇలా ఒక పూరీని ఆయిల్ వేసుకుంటూ పొంగిన తర్వాత మరొక పూరీని కూడా ఇలా వేసుకొని ఆయిల్ పూరీ పైన వేస్తూ పొంగనివ్వాలి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు అయితే ఒక 4-5 వరకు వేసుకొని టర్న్ చేసుకోండి. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోండి. నేను ఇక్కడ ఒక 6-7 వరకు వేశాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఆయిల్ మీడియంగా కాగితేనే ఈ పూరీలన్నీ ఇలా పొంగి అలాగే సెకండ్ సైడ్కి టర్న్ చేసేంత వరకు మాడకుండా ఉంటాయి. అలాగే పూరీలు కూడా పర్ఫెక్ట్గా పొంగుతాయి. లేదంటే ఇలా మాడిపోవడము, పూరీలు సరిగా పొంగకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఆయిల్ తక్కువగా కూడా కాగనివ్వకూడదు. ఇలా అన్నీ ఒక సైడు పొంగించుకున్న తర్వాత సెకండ్ సైడ్కి టర్న్ చేసుకోండి. ఇప్పుడు చూసారా, అన్నీ పొంగేంత వరకు ఉంచినా కూడా ఎక్కడా మాడకుండా వచ్చాయి. ఇలా మీడియంలో ఆయిల్ని కాగనిస్తే ఎక్కడా మాడకుండా అలాగే అన్నీ పొంగుతూ వస్తాయి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే పూరీల్ని చిల్లులు గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే మిగతా పిండితో కూడా అన్నీ చేసుకోండి. నేను చెప్పిన విధంగా అంత మందం ఉండేటట్టు ఒత్తుకున్నారు అంటే పూరీలు అనేది పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి అన్నీ. అలాగే వేడి నీళ్ళతో పిండిని కానీ కలుపుకున్నారు అంటే పొంగినా కూడా మెత్తగా అయ్యే ప్రాబ్లం లేకుండా అలాగే ప్రతి ఒక్క పూరి కూడా పొంగుతూ వస్తాయి. కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే మనము బయట స్ట్రీట్ స్టైల్లో తిన్నట్లే మనం ఇంట్లో కూడా చేసుకొని ఈజీగా తినొచ్చు. బయట ఇంకా హెల్తీగా ఉండదు, వాళ్ళు ఏ వాటర్ యూజ్ చేస్తారో మనకు తెలియదు.
Feeling things like hope.
అదే మనం ఇంట్లో అయితే కొంచెం హెల్తీగా హైజీనిక్గా చేసుకొని పిల్లలకి పెట్టొచ్చు.
It may not be as intense.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.